Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కర్రీ అయితే చేస్తున్నామండి. పచ్చికారం ఉంటే పచ్చిమిరపకాయలు వేసుకొని కారం లేకుండా పచ్చిమిరపకాయలతో అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేసేయండి. ముందుగా అయితే గుడ్లను నేను ముందుగానే ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టుకున్న గుడ్లను తీసుకొని కొంచెం గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్స్ని వేసి బాగా వేపుకోవాలండి. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనము కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇందులోకి అలాగే కారం కూడా తీసుకుంటున్నాను అండి. కారం కూడా తీసుకొని బాగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. గుడ్లు అనేవి కొంచెం వేపుకుంటే టేస్ట్ అనేది కర్రీ చాలా బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా వండి చూడండి మీరు కూడా ఎగ్ కర్రీని, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్స్ని బాగా వేపుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలండి. మీకు ఆయిల్ కానీ సరిపోకపోతే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే ఆయిల్ అయితే తక్కువే వేసాను. ఇలా ఆనియన్స్ వేసి కాసేపు కలబెట్టుకున్న తర్వాత అలాగే ఒక పది పచ్చిమిర్చిని అయితే ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి కూడా తీసుకొని అందులోనే వేపేసుకుంటున్నాను. ఇవి మొత్తం బాగా వేగేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి, కలుపుకుంటూ వేపుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులోకి కొత్తిమీర అయితే తీసుకుంటున్నాను. కాడలతో సహా కొత్తిమీరని అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. మీకు కానీ వాటర్ సరిపోతే కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ మీద అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోకి ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు అయితే వేసుకున్నాను నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి అయితే ఉప్పు వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీ గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కంటెస్టెంట్లో ఉంటే గిన మనకు గ్రేవీకి అనేది సరిపోతుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు ఒక రెండు నిమిషాలు అలాగే ఉడకనిచ్చి దాని తర్వాత మనం వేపి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం అన్నీ కలుపుకోవాలండి. ఈ మసాలా అనేది మనకు ఎగ్స్కి పట్టాలి కదా. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఆరు ఏడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మూత తీసి చూసేద్దాం. చూస్తున్నారా, ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఎగ్ కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా మనకు సరిపడా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనము చపాతీ రోటీలలోకి కానీ రైస్లోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్.